శివుడు శ్మశానంలో ఎందుకుంటాడు? అందుకే. ఎందుకంటే మనిషి గొప్పతనం, ఆస్తి, అహంకారం చివరికి అక్కడికే వస్తుంది. శ్మశానం చివరి నిజం. శివుడు అక్కడే ఉంటాడు. ఎందుకంటే నిజమైన శాంతి అక్కడే మొదలవుతుంది, మన అహంకారం అంతమవుతున్న చోట. శివతత్వం అంటే ఏమిటి? మనలో శివుడు ఎలా ఉంటాడు? శివుడు బయట కాదు, మన లోపలే ఉన్నాడు. ప్రతి ఒక్క మనిషిలోని శివుడు శూన్య రూపంలో ఉంటాడు. మన వికారాలను త్యాగం చేయగలిగిన చోట శివుడు ఉన్నాడు. మనలో ధ్యానం ప్రారంభమైన చోట శివుడు ఉన్నాడు. మనలో ఆవేశం అర్థవంతమైన నిశ్శబ్దంగా మారిన చోట శివుడు తపస్సుగా మారుతాడు. త్రినేత్రం. శివుని మూడవ కన్ను అర్థం ఏమిటి? శివుని మూడవ కన్ను ఒక్కసారి తెరుచుకుంటే సృష్టి అంతమవుతుంది. అది సామాన్యమైన కన్ను కాదు, అది విచక్షణ కంటి జ్యోతి. అజ్ఞానాన్ని, అహంకారాన్ని, మాయను నిమిషాల్లో భస్మం చేస్తుంది. మనలోనూ ఈ మూడవ కన్ను ఉంది. కానీ అది దృష్టి కాదు, అవగాహన. మన అంతరంగాన్ని కమ్మేసిన అజ్ఞానపు చీకట్లను తొలగించే జ్ఞానదీపం.